Kurnool జిల్లా కోసిగి మండలంలో రైతులు ఏరువాక పౌర్ణమి వేడుకల్లో అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నారు. రైతులకు వ్యవసాయంలో సహాయపడే ఎద్దులను అందంగా ముస్తాబుపరిచి వాటి కాళ్లకు నమస్కరించి మాకు వ్యవసాయంలో తోడుగా ఉండండి అంటూ ఎద్దులను ఉత్సాహపరిచే క్రమంలో ఎద్దులకు పరుగు పందాలు పెడతారు. గ్రామీణ ప్రాంతాలలో ఎద్దుల పండగగా పిలుచుకునే వీరు పౌర్ణమి కోసం రైతులు ఎంతో ఆసక్తితో ఎదురుచూస్తుంటారు. ఎద్దుల పరుగు పందెంతో పాటు యువకులు పరుగు పందాల్లో పాల్గొంటూ దేహదారుఢ్య పోటీల్లో పాల్గొంటూ వ్యవసాయ పనులకు మేము సిద్ధం అంటూ తెలియజేసే పద్ధతిని గ్రామాల్లో ఎద్దుల పండగ అంటారు. దేహదారుఢ్య పోటీల్లో బల ప్రదర్శన చేసిన వారికి, పరుగు పందాల్లో గెలుపొందిన ఎద్దులకు యువకులకు బహుమతులు ఇవ్వటం ఆయా గ్రామాలలో ఆనవాయితీగా ఉంది. డప్పులతో మేళతాళాలతో గెలుపొందిన ఎద్దులను యువకులను ఊరేగిస్తూ ఉత్సాహపరుస్తారు. గ్రామాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ సిబ్బంది గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.